Welcome to YSM news. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి తమ వేతలు తొలగించాలనేసి కోరుతూ ఇక భీమడోలు జంక్షన్ కూడలిలో అంగన్వాడీలు భిక్షాటన చేసి వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. అంగన్వాడీల రాష్ట్ర వ్యాప్త నిరసనలో భాగంగా 8వ రోజు మండల కేంద్రమైన భీమడోలులో మంగళవారం మండలానికి చెందిన 64 కేంద్రాల అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు ఉదయం నుండి దీక్షా శిబిరం వద్ద నిరసన దీక్ష చేపట్టారు. అనంతరం భోజన సమయంలో ఇక భీమడోలు కూడలి వ్యాపార దుకాణాల వద్ద వాహన చోదకులు ఇక వద్ద భిక్షాటన చేశారు. ప్రభుత్వం మొండి విడనాడాలనేసి తమ న్యాయమైన కోరికలైన కనీస వేతనాలను 26,000 సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలనేసి, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేయాలనేసి, మినీ వర్కర్లను ప్రమోషన్ ఇవ్వాలనేసి, ఐసీడీఎస్ కి బడ్జెట్ పెంచి ప్రీ స్కూల్ బలోపేతం చేయాలనేసి, అదేవిధంగా ఇక ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలనేసి యూనియన్ నాయకులు స్వర్ణకుమారి చెల్లమని డిమాండ్ చేశారు.
బడ్జెట్ను పెంచాలి, ఐసిడిఎస్ బడ్జెట్ను పెంచాలి, ఐసిడిఎస్ బడ్జెట్ను పెంచాలి, ఐసిడిఎస్ బడ్జెట్ను ఇవ్వాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులను ఇవ్వాలి, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులను ఇవ్వాలి, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులను ఇవ్వాలి, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులను.
ఒకసారి వెనక్కి.
అంగన్వాడీల కనీస వేతనం 26,000, అంగన్వాడీల కనీస వేతనం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి, గ్రాట్యుటీని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి.
కొంచెం కింద పెట్టండి. ఫస్ట్ మీ పేరు, లోకల్ మన ఏరియా పేరు రెండు చెప్పాలి, మీ సెంటర్ పేరు.
నా పేరు స్వర్ణకుమారి, నేను భీమడోలు ప్రాజెక్టు అధ్యక్షురాలిని. మాది భీమడోలు. భీమడోలు మండలంలో మేము ఈ అంగన్వాడీలు అందరూ కలిసి భిక్షాటన చేస్తున్నాము. మాకైతే అంగన్వాడీలు కనీస వేతనం ఇవ్వమని కోరుకుంటున్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో రాకముందు మా హామీ ఇచ్చి ఉన్నారు. తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా మీకు ఎప్పుడు పెంచుతానని హామీ ఇచ్చారు. ఆ హామీలను ఆయన నెరవేర్చకుండా ఉండటం వల్ల ఇవాళ మేము సమ్మెకి రావడం జరిగింది. ఇవాళ సమ్మెకి ఎనిమిదో రోజు వచ్చిన ఇవాళ మాకు ఏ పరిష్కారం చేయట్లేదు. అందుకని మేము ఈ భిక్షాటనకు బయలుదేరి ఉన్నాం. అదేవిధంగా మాకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేస్తానని సుప్రీంకోర్టు ఆమోదం తెలిపి పంపించినా కానీ ఆ ఆమోదాన్ని కూడా అంగీకరించట్లేదు. మాకు ఆ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని కూడా అమలు చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చమంటున్నాము.
ఐసిడిఎస్కి బడ్జెట్ పెంచమని అడుగుతున్నాము. అదేవిధంగా లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇమ్మంటున్నాం. మా కోసం అయితే అడగట్లేదు, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలని, వాళ్ళకి మంచి పోషణతో కూడిన ఆహారం పెట్టాలనే ఉద్దేశంతో మేము నాణ్యమైన సరుకులను ఐసిడిఎస్కి బడ్జెట్ని పెంచమని అడుగుతున్నాం. అదేవిధంగా మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా, మినీ వర్కర్ని మెయిన్ వర్కర్లుగా మార్చి వాళ్ళకు కూడా బడ్జెట్ను పెంచాలని, అదేవిధంగా ఇంకా మా చిన్న చిన్న సమస్యలు పరిష్కరించాలి అని అంగన్వాడీ సెంటర్లని, అంగన్వాడీలను బలోపేతం చేయాలి, మా వర్కర్లుగా కాకుండా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ప్రభుత్వానికి ఈ సభ ఈ మా ఈ భిక్షాటన సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ ఈ మనలన్నింటినీ, ఈ భిక్షాటన అన్నింటినీ మీ ముందుంచుతున్నాము, ప్రభుత్వం ముందుంచుతున్నాము. ఎందుకంటే మేము కడుపు మంటతో, ఆకలి మంటతో వచ్చాము తప్పితే రోడ్లు మేమేదో బలిసిపోయో లేకపోతే ఇదైపోయో రాలేదు. ఎందుకంటే మేము చాలా నిస్సహాయ స్థితిలో ఉన్నాము. మేము ఈ సెంటర్ మాకు వచ్చిన ఈ 11,500లోనే కరెంటు బిల్లులు కట్టుకుంటూ, అన్నాలు వండుకుంటా, ఆ బిల్లులు కూడా రాకుండా ఎన్నో గ్యాస్ కూడా మేము మా జీతంలోనే, మా ఆధ్వర్యంలోనే తీసి గ్యాస్ను కూడా మేమే సప్లై చేసుకుంటాం. ప్రభుత్వమే ఈ గ్యాస్ను కూడా సప్లై చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం.